శ్రీమాత్రే నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనమంతా కూడా గుహుడు అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటాం. వేదాంతపరంగా హృదయం అంటే గుహ అని అర్థం. అంటే మన హృదయంలో స్వామి ఉన్నట్లుగా భావన చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అహంకారానికి ప్రతీక. ఆయన ధైర్యం చాలా గొప్పది. అహంకారం అంటే ఇక్కడ గర్వం అని కాదు, నేను అనే భావనను అహంకారం అని చెప్పేసి అంటారు. ఈ నేను అనే చైతన్యానికి మూలం సుబ్రహ్మణ్యేశ్వరుడు కాబట్టి ఆయనను గుహుడు అని అంటామన్నమాట. హృదయం లోపల ఉండే చైతన్య స్వరూపమే ఈ గుహుడు. అందుచేత ఓం గుహాయ నమః అని చెప్పేసి ఎవరైతే నిత్యం కూడాను పఠిస్తారో తప్పనిసరిగా వారిలో చైతన్యవంతమైనటువంటి శక్తి పెరిగి స్వామి యొక్క అనుగ్రహంతో సకల మనోవాంఛలు కూడాను నెరవేరి తీరుతాయి. వివాహం, ఉద్యోగం, వ్యాపారాలలో విజయం కూడాను సిద్ధింప చేసుకోవటానికి ఓం గుహాయ నమః అనే మంత్రరాజం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటిది చాలా చక్కగా సహకరిస్తుంది ప్రతి ఒక్క మానవుడికి కూడా. అందుచేత ఈ సుబ్రహ్మణ్యేశ్వర తత్వంలో దాగినటువంటి పరమ అద్భుతవంతమైనటువంటి ఈ రహస్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకున్నట్లయితే సర్వత్రా విజయసిద్ధితో తులతూగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుచేతనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అనేక పేర్లున్నాయి. కుమారస్వామి అని, స్కందుడని, గుహుడని, ఇలా రకరకాలైనటువంటి పేర్లతో ఆ స్వామిని aarathana చేసేటువంటి సాంప్రదాయతత్వం మనకు కనిపిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కొలిచే సమయంలోనే వినాయక స్వామి వారిని కూడా అర్చన చేసేటువంటి విధి విధానం చాలా విశిష్టంగా కనిపిస్తుంది. వీరు ఇరువురు కూడాను అన్నదమ్ములు కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు.